నెల్లూరు రూరల్ పదిహేడవ డివిజన్ ఆకుతోట నందు మాజీ కార్పొరేటర్ పదిహేడవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ ఊటుకూరు దత్తాత్రేయ ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు నాలుగవ సీఎం అవడం, మరి మా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మూడోసారి ఘన విజయం సాధించిన సందర్భంగా ఈ రోజు పదిహేడవ డివిజన్ నందు కార్యకర్తలతో సంబరాలు సాధించిన సందర్భంగా మాకు ఎంతో ఆనందంగా ఉందని, అందుకే మా పదిహేడవ డివిజన్ నందు టీడీపీ కార్యకర్తలు అభిమానులు పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి మరి బాణసంచాలు పేల్చి ఘనంగా సంబరాలు చేపడుతున్నామని టీడీపీ ఇన్ఛార్జ్ ఊటుకూరు దత్తాత్రేయ మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఊటుకూరు దత్తాత్రేయ, మాజీ కార్పొరేటర్, పదిహేడవ డివిజన్ ఇన్ఛార్జ్ బట్టా గిరిధర్, చేవూరి శ్రీనివాసులు, పంటరంగి రమేష్, వల్లం విజయ్, కార్తిక్, జితేంద్ర, పండరంగి విజయ్ కుమార్ పాల్గొని మీడియాతో మాట్లాడారు.
ఈరోజు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మా చంద్రబాబు నాయుడు గారు, మా దేవుడు చంద్రబాబు నాయుడు గారికి, మరియు మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నెల్లూరు రూరల్ని నెల్లూరు రూరల్ ఆయన అడ్డాగా తయారు చేసుకున్న మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపు తెలుపుతూ మా ఆగుతోట కాడ మా పదిహేడవ డివిజన్ తరఫున అందరూ కేక్ కటింగ్ చేసి సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఇదే విధంగా ఈ ఐదు సంవత్సరాలు మా పోయిన తెలుగుదేశం గవర్నమెంట్లో మా వార్డుని ఎంత విధంగా డెవలప్ చేశారో అదేవిధంగా మనం మా శ్రీ మా శ్రీధరన్న కాడ అన్ని పనులు ఇక్కడ చేయించుకొని మా మా వార్డుని బెస్ట్ వార్డుగా మళ్ళీ తయారు చేసుకుంటాము. దానికి మాకు మా శ్రీధరన్న అన్ని విధాలుగా సహకరిస్తాడు. మాకు మాకు మంచి రోజులు వచ్చాయని తెలియజేసే దానికే ఈ ఊరు ముందు ఇక్కడ మేము సెలబ్రేషన్ చేశాము. Thank you. నా పేరు ఊటుకూరు దత్తాత్రేయ. నేను పదిహేడు డివిజన్ ప్రెసిడెంట్ మరియు ఇన్ఛార్జిని. లాస్ట్ టైం తెలుగుదేశం పార్టీ తరఫున కంటెస్టింగ్ క్యాండిడేట్ని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.